అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్రంలో ఈ సేవలు ఈ నెల 31 నుంచి పూర్తిగా బంద్ అందుబాటులోకి ఉన్నాయన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఎందుకు బంద్ చేయబోతున్నారు ఏంటనేది చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెలలో ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు చెల్లింపులు జరగకపోతే ఈ నెల 31 అర్ధరాత్రి నుంచి ఆరోగ్య శ్రీ సేవలను అయితే నిలిపివేస్తామని, ఎందుకంటే తెలంగాణలో ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్కి సంబంధించి అసోసియేషన్ ఇక పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని, లేదంటే ఇప్పటికే ప్రభుత్వం నుంచి దాదాపు 1400 కోట్లు బకాయిలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి రావాల్సి అయితే ఉందని. సో ఇక ఆరోగ్యశ్రీ కార్డు సంబంధించి ఇప్పటికే 5 లక్షలు ఉన్నది 6 లక్షలు అయితే చేయడం జరిగింది కదా. సో ఇప్పుడు ప్రస్తుతం దీనిపైన పేదలు, నిరుపేదలు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యశ్రీ కార్డులు అయితే ఉంటున్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆరోగ్యశ్రీ సేవలను అయితే నిలిపివేతకు కారణాలు అనేది చూసుకున్నట్లయితే వైద్యుల వివరాల ప్రకారం ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి 1400 కోట్ల రూపాయలు చెల్లింపులు ఆలస్యం కావడంతో ఇక ఆసుపత్రుల నిర్వహణ భాగంగా మారిందని చెప్పేసి ఇక ఇందుకు సంబంధించి ఈ కమిటీని ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ హామీ నెరవేర్చలేదని అసోసియేషన్ గుర్తు చేసింది. దీంతో ఆసుపత్రుల సిబ్బంది జీతాలు, ఇక మందుల కొనుగోలు, ఇతరత్ర నిర్వహణ ఖర్చుల కోసం ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి, సో ఈ ఆర్థిక భారం సంబంధించి కారణంగా కఠిన నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పేసి తాన్హా అనగా ఇక బాధితులు, పేదలు, ఉద్యోగులు, జర్నలిస్టుకు సంబంధించి ఈ నిర్ణయం వల్ల ఎక్కువ ప్రభావం పడింది. సామాన్య ప్రజలతో పాటు ఎదుర్కొనే అవకాశం ఇదివరకే కేవలం కాకుండా ఉద్యోగులకు మరియు జర్నలిస్టులకు ఉద్దేశించి హెల్త్ స్కీమ్లు కూడా ప్రభావం చూపుతుందని చెప్పేసి, సో హెల్త్ స్కీమ్ సంబంధించి అదేవిధంగా ఈ సమస్య పరిష్కరించకపోతే జర్నలిస్టులు మరియు ఉద్యోగుల హెల్త్ పైన కూడా ఈ సేవలు నిలిపేస్తామని కూడా ఇక టీఎన్ఏహెచ్ఏ హెచ్చరించడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం స్పందన పైన ఎదురు చూస్తున్నారనమాట. సో ప్రభుత్వం దీనిపైన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంటే ఏంటనేది.